అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈరోజు తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ అయింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఒక పక్క వర్షం పడుతుంది, గొడుగులు వేసుకొని యాక్చువల్గా ఈరోజు అధికారులు నాయకులు ఇస్తున్నారు. నేను వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నా. తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ చేశారు. వాళ్ళ యొక్క ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి అవుతుంది. ముప్పై ఆరు వేల కోట్లు అంతా ఇంత కాదు. లోటు బడ్జెట్, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా గత ప్రభుత్వం రకరకాలుగా డైవర్ట్ చేసింది. ఉదాహరణకి మున్సిపల్ శాఖ, నా శాఖలో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొదటి ఆరు నెలలకి మార్చి నుంచి సెప్టెంబర్ దాకా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇచ్చి అది మున్సిపాలిటీస్కి ఇవ్వమంటే దాన్ని కూడా వాడేశారు. ఎటు వాడేశారో కూడా తెలియదు. అవి మున్సిపాలిటీస్కి, లోకల్ బాడీస్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. మనకు రావాల్సిన ఈ జిఎస్టీ వాటిలో రావాల్సిన ఫార్టీ త్రీ పర్సెంట్ రేషియోలో లోకల్ బాడీస్కి ఇస్తారు. వాటిలన్నీ వాడేశారు. నాలుగు వందల యాభై నాలుగు కోట్లు మున్సిపాలిటీస్కి ఇవ్వాల్సిన దాన్ని వాడేశారు. తొమ్మిది వందల కోట్లు పంచాయతీ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సింది అది వాడేశారు. అయితే ముఖ్యమంత్రి రాగానే ఫస్ట్ లోకల్ బాడీస్ స్ట్రెంగ్త్ కావాలి. పంచాయతీలు కావచ్చు, ఇటు అర్బన్ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ అయినా, మున్సిపాలిటీస్ అయినా, నగర పంచాయతీ అయినా స్ట్రెంగ్త్ కావాలి. వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి, రోడ్లు, డ్రైన్స్, వాటర్, డ్రింకింగ్, ఎలక్ట్రిసిటీ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఖజానా ఖాళీ అయినా నాలుగు వందల యాభై నాలుగు కోట్లను ఈరోజు మున్సిపల్ శాఖలో ఉండే అర్బన్ బాడీస్కి రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళీ ఇంకొక ఇన్స్టాల్మెంట్ త్వరలో రాబోతుంది. అంటే ఈ ఈ ఇచ్చిన లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా ఇచ్చిన ఏదైతే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల కేంద్రం ఇచ్చిందో దాన్ని మున్సిపాలిటీస్కి కానీ వాళ్ళ అకౌంట్లో వేస్తే ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం మరొక నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తుంది. అది ఎప్పుడుది? లాస్ట్ సెప్టెంబర్ టు మన మార్చి వరకు వాళ్ళు అది రిలీజ్ చేస్తానే మళ్ళా మున్సిపల్ అకౌంట్స్లో వేస్తే మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఇంకో నాలుగు వందల యాభై నాలుగు వస్తుంది. దీనికి ఏ మ్యాచింగ్ ఫండ్ లేదు. అసలు మ్యాచింగ్ ఫండ్ లేదని ఎవరు వదులుకోరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ చేస్తే ముఖ్యమంత్రి గారు రాజు నారా చంద్రబాబు నాయుడు మమ్మల్ని తరిమేవాడు ఢిల్లీకి, పోండి మీరు ప్రాజెక్ట్స్ తీసుకురండి, మ్యాచింగ్ ఫండ్ నేను ఇస్తాను. అసలు మ్యాచింగ్ ఫండ్ అవసరం లేని వాటికి యాక్చువల్గా వాడు వదిలేశారంటే అసలు గత ప్రభుత్వంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు.
ముఖ్యమంత్రి గారు ప్రజల మధ్యకి వస్తుంటే వాళ్ళ ప్రజల అవసరాలు ఆయన తెలిస్తే ఏం చేయాలని తెలిసేది. గత ముఖ్యమంత్రి ప్రజల్లోకి రాలా, ఆయన కేవలం ఇంట్లోనే కూర్చున్నాడు. అందువల్ల ప్రజల అవసరాలు తెలియలా, అందువల్ల వచ్చే డబ్బులు కూడా పోగొట్టారు. ఇలా జరిగింది. అదేవిధంగా అర్బన్ హౌసెస్ టిస్కోస్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మొత్తం తొమ్మిది కోట్ల హౌసెస్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయించా. అందులో ఏడు కోట్ల హౌసెస్కి యాక్చువల్గా క్లియరెన్స్ వచ్చింది. అంటే అవి కట్టాలంటే ల్యాండ్ కావాలి. ఐదు లక్షల హౌసెస్కి ల్యాండ్ తీసుకున్నాం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి. ఐదు లక్షల హౌసెస్లో నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ పిలిచాం. పిలిస్తే గత ప్రభుత్వం అట్లన్నింటిని నాశనం చేసి ఆఖరికి రెండు లక్షల అరవై ఒక్క వేలు కడతామని రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళకి లిమిట్ చేసింది. నేను తెచ్చింది తొమ్మిది లక్షలు తెచ్చి ఏడు లక్షలకి ప్లాన్ చేసి సైట్స్ చూడమని, అందులో ఐదు లక్షలకి నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ కూడా ఇచ్చేసాం. ఇస్తే వాటిల్ని ఐదు సంవత్సరాలు చేసిన పని ఏంటంటే దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళకి కుదించేసేసి మిగతా అవసరం లేదని క్యాన్సిల్ చేసి అవి కూడా చేయలే. పని ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసినట్టు అవి కూడా చేయలే. మేమేదైతే పూర్తి చేసినామో అవే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇలా గత ప్రభుత్వం అన్ని అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది. పరిపాలన తెలియక గత ముఖ్యమంత్రి ఒక యుగోతో ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎప్పుడు జైల్లో పెడతామా, ఎవరిని ఏం చేస్తామని ఆలోచన తప్పితే పరిపాలన సుపరిపాలన సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమ పథకాలు చేయాలి, అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు పోయినాయి. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే సంక్షేమానికి పెద్దపీట ఇస్తూ అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకుపోవటం చేశారు.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషియన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి double nine zero eight double five double three three five eight zero double nine double nine double nine zero eight.